హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా నేను సంక్రాంతి కోసం అని చెప్పి. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అనమాట. నేనైతే గుడివాడ వెళ్తున్నా. అమ్మ వాళ్ళు గుడివాడలో ఉంటారనమాట. అంటే నాన్న అక్కడ వర్క్ చేస్తారు. కాకపోతే మా ప్రాపరు బొబ్బిలి, విజయ వైజాగ్ దాటిన తర్వాత మాకు డైరెక్ట్గా టికెట్స్ అయితే దొరకలేదు. అందుకని చెప్పేసి గుడివాడ వెళ్ళి అమ్మ వాళ్ళు అందరం కలిసి ఇంకా అట్నుంచి అటు బొబ్బిలి వెళ్దామని అనుకుని టికెట్స్ చేసుకున్నాం అనమాట. అందుకని నేనైతే ఈరోజు గుడివాడ బయలుదేరుతున్నాను. ఇంకా నాకు తెలిసి రొటీన్ వ్లాగ్స్ ఒక ట్వంటీ డేస్ వరకు రాకపోవచ్చు. ఇక్కడ నుంచి అంతా విలేజ్ వ్లాగ్స్, ఇంకా travelvlogs అవే ఉంటాయన్నమాట. మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంకా ఊరు వెళ్తున్నాము అంటే మనకు అసలు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది కదా ఎవరికైనా పుట్టింటికి వెళ్తున్నామంటే. ఇంకా నేనైతే మార్నింగ్ ఎర్లీగానే లేచాను. అసలు నైట్ అంతా నిద్ర కూడా పట్టలేదు, ఎప్పుడెప్పుడు మార్నింగ్ అయిపోతుందా వెళ్దామా అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేచి అన్ని పనులు చేసుకుని ఇంకా పూజ అవన్నీ చేసేసుకున్నాను. యాక్చువల్గా అయితే నేను నిన్న అదే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి విశాఖకి అట్లా చేసుకున్నాము. ఆ ట్రైన్ ఏమైందంటే వెయిటింగ్ లిస్ట్ వన్ వచ్చి ఆగిపోయింది, కన్ఫర్మ్ కాలేదని చెప్పి ఇంకా అప్పటికప్పుడు వేరే ట్రైన్కి నైట్ లెవెన్ ఓ క్లాక్ ఉంటే మేము ఇంకా దానికి తత్కాలు చేసుకున్నాం అనమాట. ఇంకా నేను ప్యాకింగ్ కూడా ముందు రోజే చేసేసుకున్నాను కాబట్టి నాకు ఇంకా అంత పని అయితే ఏం అనిపించలేదు. అందుకే ఇంకా నెమ్మదిగా నైట్ కదా అని నెమ్మదిగా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. లగేజ్ ప్యాక్ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేశాను, ఆ క్లిప్స్ కూడా దీనిలోనే యాడ్ చేశాను. ఇంకా సంక్రాంతికి మీరందరూ ఊరు వెళ్తున్నారా? మీకు టికెట్స్ అన్నీ దొరికాయా? మేము టూ మంత్స్ ముందు చేసుకున్నా సరే ఇంకా వెయిటింగ్ లిస్టే వచ్చింది. ఇంకేం చేస్తాం, మాకు అసలు డైరెక్ట్గా దొరుకుంటే ఇబ్బంది ఉండేది కదా. డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి బొబ్బిలి అయితే వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకా దొరకలేదు కాబట్టి ఇలా బ్రేక్ జర్నీ లాగా అయిపోయింది. అలాగని మళ్ళీ ఇక్కడ ఉండేది కూడా ఏం లేదు. మళ్ళీ నెక్స్ట్ డే రేపే ఇంకా మేము స్టార్ట్ అవుతాం ఇక్కడ నుంచి. లగేజ్ చూసారా ఎంత ఉందో? ఇది అయితే మాత్రం ఒక ట్వంటీ డేస్కి లేదా టూ వీక్స్ పైనే ఉంటామన్నమాట. అందుకని లగేజ్ చాలా ఎక్కువ ఉంది. అది చిన్నపిల్లలతో మనం ట్రావెల్ చేస్తున్నామంటే ఆల్మోస్ట్ అన్నీ ఉండాలి. ఒకటి మిస్ అయినా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. అందుకని నేను అన్నీ చూసుకుని ముందు రోజే చేసుకున్నాను. మర్చిపోయినవన్నీ ఇంకా తర్వాత రోజు అప్పటికప్పుడు గుర్తొస్తే పెట్టుకోవడానికి అయిద్ది. కానీ మనం ఆ రోజే వెళ్తున్నాం, ఆ రోజే అన్నీ లగేజ్ ప్యాక్ చేసుకుంటామంటే ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. ఇంకా నేనైతే అన్నీ ముందే పెట్టేసుకుని ఒక్కొక్కటిగా పెట్టుకుంటున్నాను. నేనైతే ట్రాలీలో ఇంకా డఫ్లర్ బ్యాగ్ ఉంది కదా, డఫ్లర్ బ్యాగ్లో ఓన్లీ జూహీ వరకే పెట్టాను. ఈ ట్రాలీలో మాత్రం మా హస్బెండ్వి ఇంకా నావి కొన్ని పెట్టాను అనమాట. ఇంకా అన్నీ వీటిలోనే అడ్జస్ట్ చేస్తాను. మీరు మొత్తం ఇలా పై పైన ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే ట్రాలీ అసలు సరిపోదు. నేనైతే ఎప్పుడు ఇలాగే ప్యాక్ చేసుకుంటాను, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఇలా పెట్టుకుంటే మనకి తీయటానికి అలాగే మనం పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత పైన ఇంకా బ్లాంకెట్స్ కానీ ఇంకేమన్నా ఉన్నాయంటే ఇంకా అవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కొత్త బట్టలు తీసుకున్నాం కదా, అవన్నీ నలిగిపోతాయని చెప్పి నేనైతే పైన అలా పెట్టేసి దాని మీద బ్లాంకెట్స్ అవి పెట్టేశాను. ఇంకా జుహీవి ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, అవేమో నేను ఒక కవర్లో వేసుకున్నాను. బాక్స్తో తీసుకెళ్తే వెయిట్ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను ఇంకా అవన్నీ కవర్లో పెట్టేసుకున్నాను. షాంపూ బాటిల్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది కదా, అది ప్రెస్ చేస్తుంటే లీక్ అయిపోతూ ఉంటుంది, అందుకని చెప్పి నేనైతే ఒక చిన్న బాక్స్లో వేసుకున్నాను. ఇంకా జుహీ బాడీ లోషన్ ఉంటుంది కదా, మాయిశ్చరైజర్, అది కూడా పెద్ద బాటిల్ ఉండి ఇలా ప్రెస్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం అంత పెద్ద బాటిల్ తీసుకెళ్లకుండా వేరే దానిలో వేసుకుంటే బెటర్గా ఉంటుంది. అంటే అన్ని డేస్కి సరిపడా ఎంతైతే సరిపోతుందో అంత వేసుకుంటే బెటరు. ఇందాక షాంపూ చెప్పాను కదా, అది కూడా జుహీ షాంపూ కోసమే. పిల్లల కోసం సపరేట్గా ఒక బ్యాగ్ మెయింటైన్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళవి ఎప్పుడు పడితే అప్పుడు తీస్తూ ఉండాలి, ఎక్కువగా అవసరం అయితే ఉంటుంది కదా మాటి మాటికి తీయడానికి. వాళ్ళకి సపరేట్గా ఉంటే మనకి ఈజీగా కూడా ఉంటుంది. అన్నీ ఒక దగ్గరే ఉంటే మనకి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి నేను లాస్ట్ టూ ఇయర్స్గా సం అదే జుహీకి భోగిపళ్ళు పోయడానికని నేను డిఐవైస్ చేశాను. ఇంకా వాటిల్లో కొన్ని తీసుకుని వెళ్తున్నాను, ఎందుకంటే ఈ ఇయర్ కూడా పోస్తాం కదా. ఇంకా మళ్ళీ కొత్తవి అయితే నేను ఏం చేయలేదు, నాకు అంత ఇంకా టైం కూడా లేదనమాట. ఉన్నవే ఏదో ఒకటి మోడిఫికేషన్ చేసి చేద్దాం అన్నట్టు ఇంకా తీసుకెళ్తున్నా. ఇంకా ట్రావెలింగ్లో ఏమన్నా స్నాక్స్ తీసుకెళ్తే బెటర్ కదా అని నేను కొంచెం డేట్స్ ఉంటాయి, అవినా క్యాష్యూస్ ఉంటాయి కదా కొంచెం వేయించినవి, ఇంకా అవి కూడా పెట్టుకున్నాను. ఒకవేళ వాటి తినకపోయినా మనకు కూడా పనికొస్తాయి, మంచిదే కదా. ఇంకా అందుకు ఒక బాక్స్లో వేసుకున్నా. వీడియోలోకి వచ్చేస్తే నేను ఇంకా మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రెడ్ ఉంటే ఇంకా టోస్ట్ చేసుకుంటున్నాను కొంచెం గీ వేసి. వాళ్ళకి మాత్రం జుహికిన ఇంకా మా హస్బెండ్ కోసం నేనైతే దోశ వేసాను ఈరోజు. ఇక్కడైతే టిఫిన్ తినేసిన తర్వాత మజ్జిగ తాగితే బెస్ట్ కదా, వేడి చేయకుండా ఉంటుంది. నేనైతే మార్నింగే ఇంక నేను ఇంకా తోడు పెట్టేసుకున్న పెరుగుంటే దాన్ని ఇంకా మజ్జిగ చేసేస్తున్నాను. నేనైతే మార్నింగే వేసేస్తాను తోడు కూడా, అంటే మార్నింగ్ వేసేసి నైట్ లోపే ఈవినింగ్ అలాగా ఇదైపోద్ది కదా, అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పాలు వేసుకుంటే మనకి పెరుగు అనేది గడ్డలాగా వస్తుంది. ఇంకా అదిగోండి తిప్పేసిన తర్వాత నేను ఇంకా తోడైతే పెట్టేసుకుంటున్నాను.
నేనైతే తినేసాను. ఇంకా వీళ్ళెవరు ఇంకా లేవలేదు ఆ టైంకి, ఎందుకులే టైం వేస్ట్ చేయడం అని చెప్పి నేను ఎలాగో ముందే ప్రిపేర్ అయిపోయి ఉన్నాను కదా వెజ్ బిర్యానీ చికెన్ చేద్దామని. వాటి కోసం ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగని ఎంతో లేట్ కాదు, ఎక్కువ అంటే ఎక్కువసేపు ముందు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోకూడదు కదా. కాకపోతే నేను ఇంకో వన్ అవర్ డిలేతో నేను ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అవి కట్ చేసుకున్న తర్వాత ఇగో దోశ కూడా వేస్తున్నా. ప్లెయిన్ దోశ ఇంకా ఎగ్ దోశ రెండు వేసాను. జుహీ ఎగ్ దోశ అలాంటివి ఏం తిండు కానీ ఊరికే చిన్న చిన్న అట్లా వేస్తే తింటాడనమాట, క్రిస్పీగా తినలేడు. నేను ఎగ్ దోశ ఎలా వేస్తానంటే దోశ వేసేసిన తర్వాత ఎగ్ కూడా వేసిన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేసేసి దానిపైన కొంచెం కారపొడి ఉంటుంది కదా అది వేస్తాను. కొంచెం బాగుంటుంది తినడానికి కారం కారంగా, లేదంటే మరీ చప్పచప్పగా ఉంటుంది కదా, అందుకని నేను ఇంకా కారపొడి అయితే వేసుకుంటాను. ఈ వీడియోలో వాయిస్ అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, కొంచెం నాయిస్ కూడా ఎక్కువగా ఉంది, ఎయిర్ కూడా వస్తుంది. ఈ వీడియోకి అడ్జస్ట్ అయిపోండి. నాకు తెలిసి ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ అలాగే వస్తాయి, ఎందుకంటే ఊర్లో ఇంకేదో ఒక సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, అంత క్లియర్గా ఉండకపోవచ్చు. ఇంకా వైఫై కూడా ఉండదేమో, ఇంకా అప్లోడ్ చేయడానికి కూడా లేట్ అవ్వచ్చు వీడియోస్. కానీ టిఫిన్ కూడా చేసేసిన తర్వాత ఒకవైపు ఇంకా చికెన్ కర్రీకి వేసేసాను. తాలింపులో లవంగా చెక్క వేయడం మర్చిపోయాను, నేను తర్వాత అయితే వేసాను. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ముందే చికెన్ మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాను. సాల్ట్, పసుపు, కారం, కొంచెం కర్డ్ కూడా వేసుకున్నాను, గ్రేవీలాగా వస్తే బాగుంటుంది కదా అని. ఆనియన్స్ కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసుకున్నాను. వేసుకుని కొంచెం మీడియం కానీ సిమ్లో కానీ పెట్టేసుకుని ఉంటే చికెన్లోంచి వచ్చే వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట. దాంతో ఆ వాటర్తో ఉడికితేనే చికెన్ కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. కర్రీ వేసేసుకున్న తర్వాత నేను బిర్యానీ కోసమని వెజిటబుల్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఓన్లీ క్యారెట్, పొటాటో, ఇంకా మీల్ మేకర్, ఇంకా ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ఇవి మాత్రమే ఉంటాయి. వాటి వరకు వేసుకుంటున్నాను. బిర్యానీ చేయడానికి తక్కువసేపు పట్టింది కానీ ఇవన్నీ క్లీన్ చేసుకుని కట్ చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అంటే పూజ వీడియోసా, లేకపోతే రొటీన్సా, లేకపోతే ట్రావెలా, అంటే ఏ టైప్ నచ్చుతున్నాయో కూడా కింద ఒకవేళ కుదిరితే కామెంట్స్లో చెప్పండి.
వెజిటబుల్స్ కటింగ్ కూడా అయిపోయిన తర్వాత ఒకవైపు కర్రీ చూసుకుంటే ఇంకోవైపు బిర్యానీ తాలింపు కూడా వేసేసాను. బిర్యానీ కోసం ముందుగా మసాలా సామాన్లు ఉంటాయి కదా, దినుసులు అవన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. అవి కూడా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి కొంచెం. అది కూడా కాస్త మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటబుల్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేయాలి. ఉంటే దానిలో కొంచెం కొత్తిమీర ఇంకా వేసుకోవచ్చు. ఇంకా మీల్ మేకర్స్ కూడా ముందే నానపెట్టుకుని ఉంచుకున్నాను కదా, అవి కూడా వేసేసాను. కాసేపు మూత పెట్టేసి కూరగాయలు మగ్గిపోయిన తర్వాత ఇంకా గరం మసాలా కొంచెం, ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. చికెన్లో వాటర్ అంతా వచ్చేసి దగ్గర పడిపోతుందని చెప్పి కొంచెం ధనియాల పౌడర్ ఇంకా గరం మసాలా కూడా వేసి కలుపుకున్న తర్వాత కర్రీలో వాటర్ కూడా వేసాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. కూరగాయలు కూడా మగ్గిపోయిన తర్వాత దానిలో వాటర్ వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకున్న తర్వాత రైస్ కూడా వేసుకోవాలి. ఎసరు మరిగిపోయిన తర్వాత అది కూడా వేసుకుని ఇంకా దమ్ పెట్టేసుకోవడమే. బిర్యానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అందరూ ఆల్మోస్ట్ ఇంతే చేస్తారులేండి. జూహి అయితే బిర్యానీ తినడు కదా, వాడి కోసమని వైట్ రైస్ ఒకవైపు రసం కూడా పెట్టుకున్నాను. చికెన్ కర్రీతో తింటాడనమాట. అది కూడా పెట్టేసుకొని, బిర్యానీ అంటే ఆకలి ఎక్కువైపోతుంది, ఇంకా పొట్ట కూడా పెద్దదైపోయిద్ది ఎప్పుడెప్పుడు తినేస్తామా అని. ఇంకా అందుకే అది అయిపోయిన కాసేపటికి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమో ఓపెన్ చేసి చూసాను, ఇలా వచ్చింది. టేస్ట్ అయితే బాగుంది. నేనైతే బాస్మతి రైస్తో చేయలేదు, నార్మల్ రైస్తో చేశాను. నాకు ఎక్కువగా బాస్మతి రైస్తో అంతగా నచ్చదు. దమ్ బిర్యానీ ఒక్కటే బాస్మతి రైస్తో చేస్తాను. రిమైనింగ్ ఏమైనా ఎక్కువగా నార్మల్ రైస్తో చేయడానికి ఇష్టపడతాను నేను. రైస్ అంతా మంచిగా ఈవెన్గా కుక్ అయింది. అలాగని పేస్ట్గా అయితే ఏమైపోలేదండి, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది.
జూహీకి కూడా తినిపించేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేసాను. తినేసిన తర్వాత కాసేపు ఇంకా మూవీ పెట్టుకుని అయితే చూశాను. ఈరోజు ఏం చూశాను, సర్కార్ వారి పాట చూసా. నేను ఖాళీ దొరికినప్పుడు ఎక్కువగా మూవీస్ చూస్తూ ఉంటాను, నాకైతే చాలా ఇష్టం. ఈ మధ్యనైతే పెద్దగా చూడట్లేదు కానీ ఇంతకు ముందు అయితే చాలా ఎక్కువ చూసేదాన్ని. ఏమన్నా ఎడిటింగ్ ఉంటే మాత్రం ఆఫ్టర్నూన్ టైం నుంచే చేస్తాను, ఎందుకంటే జూహీ ఆ టైంలో పడుకుంటాడు కాబట్టి. ఇంకా అది కూడా ఆఫ్టర్నూన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి టీ కూడా పెట్టేశాను, అది కూడా తాగేసాం. నైట్ డిన్నర్ కూడా అయిపోయింది, ఇంకా ఏం షూట్ చేయలేదులేండి. అయిపోయిన తర్వాత వెజల్స్ కూడా అన్నీ క్లీన్ చేసేసి, ఇంకా టైం అయిపోతుంది కదా ట్రైన్ కోసం అని చెప్పి ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. మనం ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా వెళ్ళామంటే వచ్చేసరికి కొంచెం మనకు బాగుంటుంది, లేదంటే బర్డెన్ ఎక్కువైపోయింది. మనం ఎంత క్లీన్ చేసినా చాలా వరకు డస్ట్ పట్టేస్తాయి కదా, ఇంకా అవే క్లీన్ చేస్తామా, ఇంక ఇవి వెజల్సే క్లీన్ చేస్తామా, అందుకని చెప్పి కొంచెం కిచెన్ని నీట్గా ఉంచుకుని వెళ్తే బెస్ట్.
ఇవి కూడా అయిపోయిన తర్వాత షింక్ ఇంకా వాటర్ ట్యాప్ ఉంటాయి కదా, అవి కూడా వాటితో పాటే క్లీన్ చేసేసుకుంటాను. అలా అయితే ఈజీగా ఉంటుంది మనకి. ఒకేసారి చేయాలంటే మనకు అవ్వదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే మనకి అంత ఇబ్బందిగా అనిపించదు.
షింక్ అయితే మాత్రం డెటాల్ వేసి కొంచెం బ్రష్ పెట్టి ఇంకా క్లీన్ చేసేస్తాను. నేను మార్నింగ్ డీటాక్స్ వాటర్ కలుపుతాను కదా, కొంచెం లెమన్ వేసి, అవి ఏం చేస్తానంటే డస్ట్బిన్లో వేయకుండా షింక్లోనే వేసేస్తాను. వాటితో మనం స్క్రబ్ చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. ఇదంతా చేయటానికి పెద్దగా పని అయితే ఏం పట్టదు కానీ అనుకుంటే ఫాస్ట్గానే అయిపోతుంది. మనం చేయకుండా ఒకటి రెండు రోజులు అలా వదిలేసామంటే ఒకేసారి చేసుకోవాలంటే ఇంకా కష్టంగా ఉంటుంది, అప్పుడు అసలుకే చేయలేము. అందుకే ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది, మనం కూడా ఫ్రీగా ఉంటాము. ఇంకా స్టవ్ కూడా మొత్తం వాష్ వాష్ చేయట్లేదు కానీ జస్ట్ వైప్ చేసేస్తున్నాను. అంతా క్లీన్ చేసుకుని నీట్గా వెళ్తే బెస్ట్ కదా అనేసి. ఇలా క్లీన్ చేసుకుంటేనే నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి చాలా రీఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏ పనైనా చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అందుకే నేను ఎప్పుడు కిచెన్ అసలు నెగ్లెక్ట్ చేయను. ఏదైనా పని ఉందంటే అది చేసిన తర్వాతే నేను పడుకుంటాను. మీకు అది కొంచెం ఎక్కువగా ఉంది అని అనిపించినా సరే అలా చేసుకుంటేనే బెస్ట్ అనమాట. స్టవ్ కింద కూడా మనకి చాలా పడిపోతూ ఉంటాయి కదా ఫుడ్ పార్టికల్స్ ఏవైనా, ఆ కింద నుంచి కూడా తుడుచుకుంటే మంచిది. ఇంకా మా హస్బెండ్ ఏమో స్టార్ట్ చేసావా షూటింగ్ అన్నారు, అందుకనే నేను అక్కడ నవ్వుతున్నాను. జుహీని కూడా రెడీ చేసేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యాను. ఇంకా తనేమో ఆడుతున్నాడు. ట్రైన్ టైం అయిపోతుంది, ఫాస్ట్గా రా ఫాస్ట్గా రా అంటున్నాడు. ఇంకా అసలు ఊరు వెళ్తున్నామంటే నాకంటే ఎక్కువ హడావిడి ఫీల్ అయిపోతూ ఉంటాడు జుహీ. అంత ఇష్టం ఎక్కడికైనా వెళ్తున్నామంటే. ఎక్కువగా ఆటోలో వెళ్దామంటాడు. వాడికి ఆటో అంటే చాలా ఇష్టం, కార్స్ పెద్దగా నచ్చదు కానీ ఎక్కువగా ఆటోలో వెళ్దాం అంటూ ఉంటాడు. ఇగో ఇక్కడైతే హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్తావా అంటే చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా ఇక్కడి నుంచి అయితే దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట.
ట్రైన్ అయితే టెన్ థర్టీ అని ఉందన్నమాట. ఇంకా మేము ten nine thirty nine forty ఫైవ్కి అట్లయితే స్టార్ట్ అయిపోయాము. సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్తున్నాం. ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయిందేమో, అసలు ఫుల్గా ఉన్నారు జనాలు మాత్రం. మామూలుగానే ఎప్పుడు ఖాళీ ఉండదు అనుకోండి స్టేషన్, ఇంక ఇలా టైంలో అసలుకే ఉండదు. ట్రైన్ వచ్చే ముందు చాలామంది ఉన్నారు. ట్రైన్ రాకుండానే ఇక్కడ వేరే ట్రైన్ ఎక్కేద్దామని జూహి అసలు గోల గోల చేసి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా ఇంతలో ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ టైం అయితే టెన్ థర్టీ అయిందనమాట. ఇంక అప్పటికి వచ్చింది. ట్రైన్ వచ్చే వరకు చాలా గాబరా అయిపోయాడు, ఎప్పుడు ఎక్కేద్దామని. ఎక్కేసిన తర్వాత వాళ్ళ నాన్న బాయ్ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతుంటే మనం కూడా వెళ్ళిపోదాం అంటున్నాడు. ఇంకా ఎలాగోలా లెవెన్ అట్లా అయింది పడుకున్నాడు. ఇంకా మళ్ళీ మార్నింగ్ గుడివాడ వచ్చేసరికి ఫైవ్ అట్లా అయింది. సేఫ్గా గుడివాడ అయితే రీచ్ అయిపోయాము. స్టేషన్కి ఇంకా నాన్న అయితే వచ్చారు. మేము ఎప్పుడు వస్తామా అని చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదిగోండి గుడివాడ స్టేషన్ అయితే. ఇదిగోండి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. నాకంటే కూడా జుహి కోసమే ఇంకా ఎక్కువ వెయిట్ చేస్తున్నారు అనమాట. నాన్నని చూస్తే అసలు ఆ సంతోషం వేరు. అది కూడా నేను వచ్చి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఏమో అయిపోయింది గుడివాడ వచ్చి. నాకు ఎన్నో రోజులు అయిపోయినట్టుంది. ఈ వీడియోని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. రేపు మళ్ళీ ఊరు వెళ్ళేది ఉంది కదా బొబ్బిలి, ఆ వ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. సరే అండి, ఇంతవరకు చూసినందుకు thank you.